ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం, కుప్పలు కుప్పలుగా ఉన్నాయి సినిమాలు.
గుడుంబా మూవీస్ వారి గుడి వెనక నా స్వామి.
ఆడిపోక ముందే నన్ను వాడుకో, పొద్దు వాలిపోక ముందే నన్ను వాడుకో.
అంటే ఎస్.
వాడిపోక ముందే నన్ను వాడుకో.
చింత చెట్టు కాడ ఉన్న చింతామణి.
పొద్దు వాలిపోక ముందే నన్ను వాడుకో, వాడుకో.
వాడిపోక ముందే నన్ను వాడుకో పొద్దు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఇదేంట్రా అయితే? ఇదేంట్రా అయితే? మొగుడు ఏసే నా ప్రియుడు. ఏసు మొగుడు అంది, ప్రియుడు అంది.
నేను పాడతాను, బాబులు కొడతారు.
ఏయ్, యాడ దొరికింది సంతరా ఇదే?
ఇదేంట్రా అయితే? ఇదేంట్రా అయితే?
దాన్నే శిక్ష అది.
ప్రైజ్ the lord. మీరు ఎవరికైనా భయంగా ఉందా? అయితే ఈ మాట
యేసయ్యా, కొంచెం గట్టిగా నన్నయ్యవా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
గున్న గున్న మామిడి పిల్ల గున్న మామిడి తోటకి.
ఇంకోసారి, ఇంకోసారి, ఇంకోసారి.
మన్మథ యేసు, మన్మథ యేసు, పుల్కుటిల్ నీ బైబల్లే.
ఇదేంట్రా అయితే? ఇదేంట్రా అయితే?
20 సిల్వర్ కోయిన్సిలి ഞങ്ങളെ యేసునే ఒట్టి.
మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్ గా గంట కొట్టడం మాత్రం మర్చిపోకు.